హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back our channel. నేను మీ రేవతి రమేష్. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మరికొన్ని రోజుల్లో రాబోతున్న శ్రీరామనవమి పూజా విధానం గురించి అయితే ముందుగా చేసుకోవాల్సిన ఏర్పాట్లు అంటే పూజా సామాగ్రి ఏమేమి తెచ్చి పెట్టుకోవాలి, స్వామివారి ఏ చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచాలి, పూజా మందిరంలో పూజను చేసుకోవాలా లేదా పీట వేసి పూజ చేసుకోవాలా అన్న దాని గురించి అయితే వీడియోలో అయితే మొత్తం అయితే తెలుసుకుందామండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన నైవేద్యాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఏ ఏ డౌట్స్ అయితే ఉన్నాయో అన్నీ కూడా క్లియర్ అయిపోతాయండి ఈ వీడియో ఒక్క వీడియోతో. అలాగే స్వామివారికి ఎంతో ప్రీతికరమైన చలివిడి, పానకం, వడపప్పు ఎలా తయారు చేసుకోవాలి, స్వామివారికి ఎలా నివేదించుకోవాలి, అలాగే స్వామివారికి ఎన్ని పిండి దీపాలతో దీపారాధన చేయాలి, చైతన్య నవరాత్రులు చేసేవాళ్ళు ఎన్ని పిండి దీపాలను వెలిగించాలి, అమ్మవారి చిత్రపటం పక్కన స్వామివారి చిత్రపటాన్ని పెట్టి పూజించుకోవచ్చా, ఈ పూజని ఆడవాళ్ళు మాత్రమే చేయాలా లేదంటే మగవాళ్ళు కూడా చేయవచ్చా, భార్యాభర్తలు సమేతంగా చేయవచ్చా, పిండి దీపారాధన ఆడవాళ్ళే వెలిగించాలా మగవాళ్ళు కూడా వెలిగించుకోవచ్చా, అలాగే సీతమ్మ వారికి తాంబూలం ఎలా నివేదించాలి, తాంబూలంలో ఏమేమి పెట్టాలి, అమ్మవారికి తాంబూలం పెట్టి ఎలా సమర్పించుకోవాలి, అలాగే స్వామివారికి తలంబ్రాలను పోయవచ్చా, స్వామి అమ్మవారికి తలంబ్రాలు పోసినట్లయితే అవి ఎలా తయారు చేసుకోవాలి అన్న దాని గురించి అయితే మొత్తం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా అయితే ఇలా ఒక ఆసనాన్ని అయితే మీరు పూజా మందిరంలో చేసుకుంటే పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా ఒక ఆసనాన్ని అయితే ఏర్పాటు చేసి స్వామివారికి మనం ఎలాగైనా సరే ఆసనం అనేది వేస్తాం కదా, ఇంటికి వచ్చిన అతిథులకైనా సరే మనం ఆసనం అయితే మొదటిసారిగా అయితే వేస్తాం కదా. అలాగే ఇక్కడ స్వామివారికి ఒక ఆసనాన్ని వేసి స్వామివారికి ఎంతో ఇష్టమైన పసుపు వస్త్రం కానీ లేదంటే పసుపు పువ్వులతో పసుపు అక్షింతలతో ఈరోజు స్వామివారికి అయితే పూజించాలండి. అలా నేనైతే ఆసనాన్ని అయితే వేసి పసుపు వస్త్రాన్ని అయితే మీదనైతే వేశాను. అలాగే ఇక్కడ స్వామి అమ్మవారి పట్టాభిషేకము, కళ్యాణ మహోత్సవము అన్న ఇలాంటి చిత్రపటాలు అయితే మనకి మార్కెట్లో దొరుకుతాయండి. నేను ఇలా సీత అమ్మవారులు ఉన్న చిత్రపటాన్ని అయితే తీసుకున్నాను. మేము చిత్రపటాలు కొనలేము అనుకున్న వాళ్ళు మీకు ఒక చిత్రపటాన్ని ఒక తీసుకొని దాన్ని బ్యాక్ సైడ్ పిన్స్ ఉంటాయండి, ఓపెన్ చేసి సీత అమ్మవారి ఇలాంటి పేపరు ఒక జస్ట్ 20 రూపీస్కే వస్తుంది మనకి. ఆ పేపర్ని కూడా మనం పెట్టి పూజించుకోవచ్చు. అన్ని చిత్రపటాలు కొనవలసిన అవసరం లేదు, ఇలా పేపర్ తెచ్చి కూడా మనం పెట్టుకోవచ్చు. ఎక్కువ ఖర్చు అయితే ఎక్కడ కూడా మనం పెట్టనవసరం లేదండి. స్వామి అమ్మవార్లకి ఎంత తక్కువలో పూజనైతే చేసుకోవాలనుకుంటున్నారు అంతే తక్కువలో పూజనైతే చేసుకోండి. ఎంతో ఘనంగా ఆడంబరంగా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఇక్కడ నేను పూజ సామాగ్రిలు అన్నీ కూడా ముందుగా అయితే శుభ్రం చేసుకున్నాను. మొత్తం నేను ఇక్కడ ఇన్ని పెట్టుకున్నాను కదా, మాకు ఇన్ని ఉండాలా అన్నాను కదండి. ఒక పిండి దీపం చాలండి. ఒక పిండి దీపంలో ఒక 2 ఒత్తులు లేదంటే 4 ఒత్తులైనా సరే వేసి దీపారాధన అనేది చేసుకోవచ్చు. చిటికెడ పసుపు, చిటికెడ కుంకుమతో కూడా 2 అక్షింతలు, ఒక్క పువ్వున్నా చాలు ఆ స్వామివారికి అయితే పూజనైతే చేసుకోవచ్చు. ఇన్ని వస్తువులు పెట్టుకున్నారు కదా, మేము ఇన్ని వస్తువులు తెచ్చుకోవాలని ఏమీ లేదు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను పెడుతున్నాను, మీ దగ్గర లేకపోతే ఏం లేదండి. 2 ప్రమిదల్లో దీపారాధన పెట్టినా కూడా ఆ స్వామివారు మనకైతే కనికరిస్తారు. అక్కడ నేను ఇక్కడ ముందుగా అయితే శుభ్రం చేసుకొని వీటికి పసుపు కుంకుమతో గంధంతో అయితే ముందుగా అయితే బొట్లు పెట్టి అలంకరించుకుంటున్నాను. అన్నీ కూడా నైవేద్యానికి, అలాగే తీర్థానికి, ప్రసాదానికి, ప్రతిదీ కూడాను దీపం కుందులు పెట్టుకోవడానికి అన్నిటికీ కూడా నేను ఇక్కడ అన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకొని చక్కగా పసుపు కుంకుమతో అయితే అలంకరించుకుంటున్నాను. ముందుగా చేసే ఏర్పాట్లు కూడా మనసు పెట్టి చేస్తే అది పూజ కిందకే వస్తుందండి. శ్రద్ధతో శ్రీరాముని నామంతో స్మరించుకొని చేస్తే ఇది కూడా మనకి పూజ కింద వస్తుంది. పూజకి ముందు చేసుకునే ఏర్పాట్లన్నీ కూడా మనం పూజ చేసినంత ఫలితాన్ని అయితే వస్తుంది. ఆ శ్రీరాముని నామంతో అయితే నేను ఇక్కడ అన్నీ కూడా ఆ నామాన్ని తలుచుకుంటూ ఇక్కడ పసుపు కుంకుమతో అయితే పెట్టుకుంటున్నాను. అలాగే మీ దగ్గర ఉన్న వస్తువులతోనే పూజనైతే చేసుకోండి. మీరు పూజా మందిరంలో పూజ చేసుకున్న పర్వాలేదు, లేదంటే ఇలా సపరేట్గా పీట వేసుకుని చేసుకుంటాం అనుకున్నా పర్వాలేదు. ముందుగా అయితే నీట్గా శుభ్రంగా అయితే పాత్రలన్నీ కూడా ఇలా క్లీన్గా చేసి పెట్టుకోవాలండి. మనం ఎలా అయితే తింటామో పళ్ళెంలో అలాగే క్లీన్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 తమలపాకులలో అయితే శ్రీరామ అనే నామాన్ని అయితే గంధంతో రాసి కుంకుమతో అయితే అలంకరిస్తున్నానండి. 3 నామాలు శ్రీరామ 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 అని చాలండి. ఎంతో పూజ చేసే ఫలితం అయితే దక్కుతుందనమాట. ఈ నామాన్ని అయితే జపిస్తే చాలా పండితులు అలాగే సిద్ధాంతులు కూడా చెప్పారు. ఈ తమలపాకుపై మీరు కూడా కనీసం 3 సరే రాసి ఇలా మనం పూజలు అయితే పెట్టుకుంటే మంచిదండి. అలాగే శ్రీరామనవమి శుభముహూర్తము, నవమి తిథి ప్రారంభం అయితే 2025 ఏప్రిల్ 5వ తేదీ సాయంత్రం 7:26 నిమిషాలకైతే వస్తుంది. అదే తిథి ముగింపు వచ్చేసరికి 2025 ఏప్రిల్ 6వ తేదీ సాయంత్రం 7:22కి అయితే ముగుస్తుందండి. అలాగే శుభముహూర్తం ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 11:08 నుంచి మధ్యాహ్నం 1:39 వరకు అయితే శుభముహూర్తం అయితే ఉంటుందండి. పూజా సమయం వచ్చేసరికి 2 గంటల 31 నిమిషం అండి. శ్రీరామచంద్రునికి సీతమ్మ తల్లికి తలంబ్రాలు సమర్పించే సమయం వచ్చేసి ఏప్రిల్ 6వ తేదీ మధ్యాహ్నం 12:24 గంటలకైతే శుభముహూర్తం అయితే ఉందండి. తలంబ్రాలను సమర్పించాలనుకున్న వాళ్ళు సమర్పించుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను శ్రీరామ అని రాసిన తర్వాత స్వామివారి విల్లు ఎక్కుపెట్టిన అది కూడా నేను ఇక్కడ వేసుకున్నానండి. చాలా మంచిది. ఇలా వేసుకొని శ్రీరామాన్ని 3 సార్లు రాసుకొని ఇలా మనం అన్నీ కూడా చక్కగా ముందుగా అయితే ఇవన్నీ కూడా పసుపు కుంకుమతో అయితే అలంకరించుకొని పెట్టి ఉంచుకోవాలండి. ఇలా మొత్తం పూజా సామాన్లు అన్నిటికీ కూడా పసుపు కుంకుమతో అలంకరించుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక పళ్ళెన్ని అయితే తీసుకున్నాను కదండి. అందులో ముందుగా అయితే నైవేద్యాన్ని అయితే తయారు చేసుకుందాం. స్వామివారికి ఎంతో ఇష్టమైన చలివిడిని అయితే తయారు చేసుకుందాం. నేను ఇక్కడ వరిపిండి ప్యాకెట్ బయట నుంచే తెచ్చేసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ నానబెట్టి చేయటానికి అయితే అవ్వదు అనమాట. ఇక్కడ పిండి మిల్లులు ఏమి ఉండవు. ఎక్కువ చేసుకుంటే ఎక్కువగానే చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ నానబెట్టుకొని పిండి దీపాలకి అలాగే చలివిడికి కూడా నానబెట్టుకున్న బియ్యంతో చేసుకుంటే చాలా చాలా మంచిదండి. నేను ఇక్కడ పిండి ప్యాకెట్ తెచ్చుకున్నాను, వరిపిండి ప్యాకెట్. అందులోనే ఒక పళ్ళెంలో వేసుకొని అందులో పాలు, ఈ యాలక పొడి మంచి సువాసన వస్తుందండి, చాలా ఇష్టం అనమాట. యాలక పొడి వేసుకొని అలాగే అందులోని బెల్లాన్ని పచ్చిపాలుతో కలిపి ఇలా చలివిడిని అయితే ముందుగా అయితే స్వామివారి ప్రసాదానికి అయితే తయారు చేసుకొని ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నాను. ప్రసాదం గిన్నె ఏదైతే ఉందో అందులో పెట్టుకున్నాను అనమాట. అలాగే ఇలా తులసి ఆకుని ఉంచుకుంటే చాలా మంచిది, సువాసన మంచిది కూడా. అలాగే అదే పళ్ళెంలోనైతే నేను పిండి దీపానికైతే పిండినైతే కలుపుకుంటున్నాను అనమాట. అందులో కూడా పిండి అలాగే కొంచెం బెల్లము, పచ్చిపాలును వేసి కొంచెం మీ ఆ బెల్లాన్ని మీరు ఏదైనా మిక్సీ జార్లో పొడి చేసుకోండి. లేదంటే మీరు కొట్టగలలు అంటే మెత్తగా ఏదైనా ఒక మనం దంచుకున్నది ఏదో ఉంటుంది కదా, దాంతో మెత్తగా అయితే చేసుకొని ఇలా అందులో వేసుకుంటే పిండిలో ఆటోమేటిక్గా కలిసిపోతుంది. అలాగే నేను ఇక్కడ మెత్తగా పొడి చేసుకున్నాను అనమాట. బెల్లాన్ని పొడి చేసుకొని పిండిలో వేసుకొని ఎన్ని ప్రమిదలు చేసుకోవాలనుకుంటున్నారు అన్ని ప్రమిదలకి అయితే పిండిని అయితే కలుపుకోండి. మీరు 9 చేసుకోవాలనుకుంటున్నారా, 5 పెట్టాలనుకుంటున్నారా, లేదా 2 పెట్టాలనుకున్న ఒకటైనా పెట్టచ్చండి. ఒకటే దీపంలో మనం పెట్టుకోవచ్చు. ఎలాగైనా నవరాత్రులు అనేవి అవుతున్నాయి కదండి, ఆ నవరాత్రులకు సంబంధించి అమ్మవారి పీఠం ఉంటే ఆ పీఠం దగ్గరే స్వామివారి చిత్రపటాన్ని పెట్టి పూజించుకోవచ్చు మనం చక్కగా, ఏం పర్వాలేదు. అలాగే ఇక్కడ నేను పానకానికి తయారీకి అయితే ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలో మంచి నీళ్ళను వేసి ఎవరు తాగటువంటి మంచి నీళ్ళను అయితే పట్టి ఉంచుకోండి. ఆ నీటిలో కొంచెం యాలకుల పొడి, అలాగే బెల్లం, అలాగే నల్ల మిరియాలు పొడి చిటికెడంత వేయండి చాలు, ఎక్కువ వేయొద్దు, చిటికెడంత వేయండి. అంటే పిల్లలు కూడా తాగుతారు కాబట్టి కొంచెం వాళ్ళకి మండుతుంది, అందుకే చిటికెడంత వేయండి. అందులో తులసి ఆకులను మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని ఆకులను అయితే వేసుకోండి. తులసి ఆకులను చాలా మంచిదనమాట. స్వామివారికి ఇలా నైవేద్యాన్ని తయారు చేస్తే ఎంతో ఇష్టంగా అయితే తీసుకుంటారనమాట. అందులోని నేను సొంటి పొడిని అయితే వేస్తున్నానండి. కొంతమంది అరగదీసి వేస్తారు సొంటి పొడి, సొంటిని అరగదీసి వేస్తారు. ఇక్కడ నేను ఒక ప్యాకెట్లో సొంటి పొడిని అయితే తీసి వేసుకున్నాను. కంపల్సరీగా సొంటి పొడి అనేది చాలామంది వేస్తారనమాట, నేను కూడా వేసుకున్నాను. అలాగే పానకం అయిపోయిన తర్వాత వడపప్పు బెల్లాన్ని అయితే ఇష్టమైన ప్రసాదం నైవేద్యం ఏమిటంటే స్వామివారికి పానకం, వడపప్పు, బెల్లం, అలాగే చలివిడి ఎంతో ఇష్టమైనవి. ఈ మూడును కూడా నేను తయారు చేసి పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. అలాగే పిండి దీపాలు నేను మిస్ అయిపోయిందండి నాకు. పిండి ఎలా చేయాలనేది చేసిన వీడియో మిస్ అయిపోయింది, అందుకే దీపాలు మాత్రమే చూపిస్తున్నాను. దానికి ఇలా నామాలను స్వామివారి నామాలతో అయితే మీరు అలంకరించుకోండి. ఒక దీపాన్ని పెద్ద దీపం చేసుకోండి, మిగతావన్నీ చిన్న చిన్నవి పెట్టుకోండి, పర్వాలేదు. మీరు ఒక్క దీపాన్నైనా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నవరాత్రులు అనేవి జరుగుతున్నాయి కాబట్టి నవరాత్రులు చేసుకోలేనట్టు వారు 9 పిండి దీపాలు పెట్టుకున్నా పర్వాలేదు. లేదండి మేము ఆల్రెడీ ఈ 5 రోజులు చేసుకున్నాం అనుకున్న వాళ్ళు మిగతా ఎన్ని రోజులు పెట్టుకోవాలనుకుంటే అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. మిగతావి ఎన్ని రిమైనింగ్ ఉండిపోయినాయో అన్ని దీపాలను కూడా మనం పిండి దీపాల కింద పెట్టుకోవచ్చు. లేదండి మేము అన్ని దీపాలు వెలిగించలేము అనుకున్న వాళ్ళు, మా వల్ల కాదండి అన్ని దీపాలు అవ్వదు, మేము అంత ఖర్చు పెట్టలేము అనుకున్న వాళ్ళు ఒక పెద్ద పిండి దీపాన్ని చేసి అందులో 9 ఒత్తులు వేసి ఈ 9 రోజులు చేయవలసిన పూజ మొత్తం ఈ శ్రీరామనవమి రోజునైతే చేసుకోవచ్చు అనమాట. అలాగే అందుకే ఇంకొక డౌట్ కూడా రావచ్చు, మేము ఆల్రెడీ నవరాత్రులు చేస్తున్నాం కదా, మళ్ళీ స్వామివారి పటాన్ని ఇంకెక్కడ పెట్టుకొని చేసుకోవాలి, ఇంకో పీఠం వేయాలని. ఇంకో పీఠం ఏమీ వేయక్కర్లేదండి. అమ్మవారి పక్కనే మన స్వామివారి చిత్రపటాన్ని అయితే పెట్టి ఆ రోజు పూజను అనేది చేసుకొని ఆ స్వామి అమ్మవార్లకి అమ్మవారి నైవేద్యం అమ్మవారికి, స్వామివారి నైవేద్యం స్వామివారికి నివేదించుకొని అష్టోత్తరాలు, శతనామాలు ఏమేమి చెప్పాలనుకున్నారు, ఎలా పూజ చేసుకోవాలనుకున్నారు అన్నీ కూడా వేరు వేరుగానే మీరు చేసుకోవచ్చు. అదే పీఠకం దగ్గర అయితే చేసుకోవచ్చు అనమాట. మరి స్వామివారి చిత్రపటాన్ని ఎప్పుడు కదపాలండి అంటే అనగానే నవమి గడియలు ముగిసిన వెంటనే కూడా మీరు స్వామివారి చిత్రపటాన్ని అక్కడి నుంచి తీసేయవచ్చు. అలాగే నవరాత్రులు అనేవి మీకు ఉద్యాపన చెప్పి ఇవన్నీ ఉంటాయి కాబట్టి అది అమ్మవారికి ఉద్యాపన చెప్పిన తర్వాతే చిత్రపటాన్ని కదపాలి కాబట్టి అప్పుడే కదపండి అమ్మవారి చిత్రపటాన్ని. లేదంటే ఆ రోజు వరకు స్వామివారి చిత్రపటాన్ని కూడా పక్కన పెట్టి పూజించుకోవాలనుకుంటే మీరు ఉద్యాపన చెప్పేంత వరకు స్వామివారి చిత్రపటాన్ని కూడా మీరు ఉంచుకొని అప్పుడు ఉద్యాపన చెప్పినప్పుడే మొత్తం పీఠాన్ని మొత్తాన్ని అయితే కదిపేసుకోండి, పర్వాలేదు. ఇలా ఇక్కడ నేను పిండి దీపాలన్నిటికీ కూడా ఇలా చందనము కుంకుమతో బొట్లతో అయితే అలంకరించుకున్నాను. 9 దీపాలను అయితే నేను వెలిగిద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నవరాత్రులు అనేవి చేయట్లేదు కాబట్టి ఈ 9 రోజులు కూడా స్వామివారితో కలుపుకొని చేసుకుందామని అలా అయితే ఉంచేసుకున్నాను. అందుకని 9 దీపాలను అయితే వెలిగించుకోవాలనుకుంటున్నాను. అలాగే ఇక్కడ అమ్మవారికి తాంబూలంలో ఏమేమి పెట్టాలని నేను ఒక ప్లేట్లో అమ్మవారికి చీరనైతే ఇక్కడ తీసుకున్నాను. అలాగే ఒక జాకెట్ విడిగా, అదే జాకెట్ లోపల ఒక జాకెట్ ఉంటుంది కానీ విడిగా మనం వేరే జాకెట్ని అయితే పెట్టుకోవాలి. అందుకని ఇంకో జాకెట్ పీస్ తీసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. అలాగే ఒక తాంబూలం ఏమేమి పెట్టాలంటే ఒక తమలపాకు, అలాగే ఆకు, చెక్క, పసుపు, కుంకుమ, గాజులు, ఒక్క రూపాయి అయినా నాణాన్నైనా అక్కడైతే పెట్టాలి అమ్మవారికి తాంబూలం సమర్పించేటప్పుడు. లేదు మేము ఇంతగానం చేసుకోలేము అనుకున్న వాళ్ళు తాంబూలం ఆకు, చెక్క, పసుపు, కుంకుమ, 2 గాజులైనా లేదంటే జాకెట్ పీస్ అయినా ఇవేమీ లేవు అనుకుంటే ఏమీ పెట్టకపోయినా పర్వాలేదు. తాంబూలం 2 అరటిపళ్ళు, ఆకు, చెక్క, పసుపు, కుంకుమ అయితే అమ్మవారికి అయితే పెంచుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ నేను స్వామివారికి తలంబ్రాలు అనేవి తయారు చేస్తున్నాను అనమాట. ఒక బౌల్లో ఒక బియ్యం తీసుకొని అందులో పసుపు వేసి అందులో కొంచెం నెయ్యితో అయితే కలుపుకుంటున్నాను. అక్షింతలుగా అయితే పసుపు అక్షింతలు మీరు ఎన్ని కలర్స్ అయినా కలుపుకోవచ్చండి. స్వామివారికి తలంబ్రాలు పోయవచ్చు. అంటే స్వామివారికి తలంబ్రాలు పోయకూడదు, మనం పోయకూడదు కదంటే మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అది పూజ వీడియోలో ఎలాగ పోయాలి, తలంబ్రాలు పోయవచ్చా లేదా, పోసుకునే విధానం అన్నీ కూడా, ఆ తలంబ్రాలను తర్వాత పోసిన తర్వాత ఏం చేయాలి అనేది కూడా మీకు పూజ వీడియోలో అయితే పూర్తిగా అయితే వివరిస్తాను. అలాగే ఇక్కడ మీకు నచ్చిన కలర్స్తో అయితే తలంబ్రాలను అనేవి తయారు చేసుకోవచ్చు. నేను ముందు పసుపుతో చేసుకున్నాను, ఇక్కడ నేను మళ్ళీ కుంకుమతో చేసుకున్నాను. ఇక్కడ నీళ్ళైతే వాడలేదండి, అన్నీ కూడా ఈ నెయ్యి వేసి కలుపుకుంటున్నాను అనమాట. మొత్తానికి ఇవన్నీ కూడా నెయ్యి వేసి కలుపుకోండి, వాటర్ యూజ్ చేయకుండా అయితే తలంబ్రాలను అయితే కలుపుకోండి. ఈ తలంబ్రాలు ఏం చేయాలనేది కూడా నేను పూజ వీడియోలో అనేది మీకు కంప్లీట్గా అనేది చెప్తాను అనమాట. ఇక్కడ నేను ప్లేట్లో ముత్యాలు అండి మనకి దొరుకుతాయి, మీకు పూజ స్టోర్లో ఎక్కడైనా సరే ముత్యాలు అనేవి దొరుకుతాయి. ఆ ముత్యాలు ప్యాకెట్ అనేది ఒకటి తెచ్చుకొని పెట్టుకోండి. ముత్యాలని ఇలా ప్లేట్లోని పోసి ఉంచుకోండి. అందులోనే ఇప్పుడు మనం పసుపు కుంకుమతో కలుపుకున్నాం కదండి అక్షింతలు తలంబ్రాలు, అవి కూడా ఇందులో వేసి కలిపి ఉంచుకోవాలన్నమాట. అవన్నీ కూడా మిక్స్ చేసి ఉంచేసుకోవాలి. ఇంకా మీకు నీలం కలరు, అలాగే ఇంకా ఏమైనా సరే ఇంకా అక్షింతలు మీకు ఏవే కలర్లుగా కావాలనుకుంటే పింక్ కానీ ఆరెంజ్ కలర్లో కానీ ఏవైనా సరే మీరు కలుపుకోవచ్చు. కలర్స్ తెచ్చి కలుపుకొని అవి మంచి కలర్స్ తెచ్చి అక్షింతల్లో బియ్యంలో కలుపుకొని అయితే తలంబ్రాల కింద అయితే మనం చేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు కంప్లీట్గా అయితే తలంబ్రాలన్నీ కూడా ఇలా తయారు చేసి అయితే ఉంచుకున్నాను అనమాట ఒక ప్లేట్లో. ఇది చెప్పాను కదండి, దీని గురించి అయితే మనం పూజ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాము, ఏం చేయాలనే దాని గురించి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. పూర్తిగా అయితే మొత్తం పూజకి కావాల్సిన సామాగ్రులన్నీ కూడా మీకు పూర్తిగా వివరించాను. అలాగే పూజా సమయం కూడా ఇదే వీడియోలో అయితే చెప్పుకున్నాం కాబట్టి నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేసేయండి. శ్రీరామనవమి గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే పూజ ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి అయితే కంప్లీట్గా చెప్పుకుందామండి. ఈ పూజా సామాగ్రిలతో నేను పూజను ఎలా చేసుకున్నాను, ఆ పూజ వీడియో ప్రతి ఒక్కటి కూడా ఎంత దినిగా చేసుకుంటా స్వామివారి మనకి ప్రసన్నులు అవుతారో అన్న దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే మొత్తంగానే నెక్స్ట్ వీడియోలో అయితే పూజ వీడియోలో అయితే చెప్పుకుందామండి. మొత్తం అన్నీ కూడా నెక్స్ట్ పూజ వీడియోలో అయితే మీకు కంప్లీట్గా ఇంకా కొంచెం స్వామివారి విశిష్టత గురించి, అలాగే పూజను ఎలా చేసుకోవాలి అన్ని దాని గురించి అయితే నెక్స్ట్ పూజ వీడియోలో అయితే చెప్పుకుందాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, మీకు ప్రతిదీ కూడా నేను వివరిస్తాను. అలాగే టైమింగ్ కానీ లేదంటే ఇంకేమైనా సరే మీకు ఏం డౌట్ ఉన్నా కూడా నాకు మీ కింద మెసేజ్ అయితే చేయండి. మీ ప్రతి దానికి కూడా రిప్లై అనేది ఇస్తాను. కొంచెం వీడియో అయితే కొంచెం లెంతీగానే ఉంటుందండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే పూజకు కావాల్సిన సామాగ్రి మీకే తెలుస్తుంది అనమాట. లాస్ట్ వరకే చూడండి. అలాగే అమ్మవారికి స్వామివారికి తలంబ్రాలు ఎలా పోయాలన్న దాని గురించి కూడా చెప్పుకుందాం. Thank you for watching. అందరికీ నమస్కారం.